సహజ సిద్ధమైనటువంటి ఎరువులతో వేసినటువంటి ముల్లంగి చాలా అద్భుతంగా ఆరోగ్యంగా పెరుగుతుంది. ముల్లంగి కాయలు కూడా రావడం జరిగింది. చాలా హెల్తీగా ఉన్నాయి. ముల్లంగి ముల్లంగి వస్తుందో లేదో అనుకున్నాం, కానీ విత్తనాలు వేస్తే ముల్లంగి రావడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ డ్రాగన్ కూడా ఉంది. డ్రాగన్ టమాటాలు కూడా చాలా బాగా వచ్చినాయి. జడ్చర్లలోని వెజిటేబుల్ నర్సరీ నుంచి నారు తీసుకొచ్చేయడం జరిగింది. చాలా బాగుంది. ఇక్కడ నేను ఇప్పుడు తెంపుకున్నది చుక్కకూర చట్నీ కోసం. ప్రతిరోజు ఏదో ఒక ఆకుకూరని మేము వినియోగించుకుంటున్నాం. అద్భుతంగా మా చేతికి అందుతుంది పంట. ఖాళీ ప్లాట్లని ఇలా సద్వినియోగం చేసుకుంటే అద్భుతంగా ఆనందంతో పాటు ఆరోగ్యం కూడా ఉంటుంది. టమాటాలు కింద పడిపోకుండా ఇలా కట్టెలు పెట్టేసి కట్టడం జరిగింది. ఒక్కొక్క చెట్టుకి గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. అక్కడక్కడ బంతిపూలు కూడా పెట్టడం జరిగింది కీటకాలని ఆకర్షించడానికి. కొత్తిమీర, మెంతెం కూర కూడా వేయడం జరిగింది. ఒక మడి తర్వాత ఒక మడిని వినియోగించుకుంటున్నాం. ఇక్కడ నీటి వసతి కోసం ట్యాంకుని ఏర్పాటు చేసుకున్నాం. పక్కల సుదర్శన్ సార్ ఇంటి నుంచి ప్రతిరోజు, రోజు తప్పించి రోజు, 3 రోజులకు ఒకసారి వాటర్ని కూడా అందిస్తాను.